ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే. దీనినే ఆయుర్వేద భాషలో గ్రహణి రోగం అని అంటారు. మన వాడుక భాషలో పేగుపోత, ప్రకోప ప్రేగు వ్యాధి అని అంటారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారంగా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే అనే వ్యాధి వాతాపిత దోషాల వలన సంభవిస్తుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే అనేది ఒక జీర్ణశోక వ్యాధి. మనం తిన్న ఆహారం వల్ల కొన్నిసార్లు పేగులో కదలికలు అస్తవ్యస్తమవుతూ కడుపులో ఉండే చిన్న ప్రేగులని లేదా పెద్ద పేగులని ప్రభావితం చేసే ఒక సాధారణ డిసార్డర్. ఇది డైజెస్టివ్ సిస్టమ్ పెద్ద పేగు మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే అనేది జీర్ణాశయ సమస్యల్లో ప్రధానమైనది. మారుతున్న లైఫ్ స్టైల్ వల్ల తిన్న ఆహారాన్ని అరిగించే రసాయనాలు, హార్మోన్ రిలీజ్ అవ్వక ఆహారం జీర్ణం కాకుండా అలానే ఉండిపోతుంది. దీని వలన మన శరీరానికి సరిపడ్డ పోషకాలు అందకపోవడంతో మనిషి డల్ అవ్వటం, రోగనిరోధక శక్తి తగ్గి రోగాల బారిన పడటం లాంటివి జరుగుతుంటాయి. ఈ వ్యాధి బారిన పడిన వారిలో ఎక్కువ మంది యువకులు కనిపిస్తుంటారు. వీరిలో తెలియకుండా ఉండే స్ట్రెస్, మానసిక ఒత్తిడి, వర్క్ ప్రెషర్ వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ తప్పి జీర్ణక్రియ సరిగ్గా పనిచేయక ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే బారిన పడుతున్నారు. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే యొక్క లక్షణాలు ప్రేగుల కదలికల వల్ల మారుతూ ఉంటాయి. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే యొక్క లక్షణాలు అవేంటో చూద్దాం. ప్రేగులు వేగంగా కదులుతున్నప్పుడు విరోచనాలు, నెమ్మదిగా ఉన్నప్పుడు మలబద్ధకం లాంటివి చూస్తుంటాము. కొన్ని సాధారణమైన లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. తిమ్మిరి, పొత్తి కడుపు నొప్పి, గ్యాస్ మరియు అతిసారం లేదా పొట్ట ఉబ్బటం లాంటివి చూస్తుంటాము. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే ఉన్నవారు సరైన ఆహారం తీసుకోవటం చాలా ముఖ్యం. అధిక లవణాలు, శక్తి కలిగించే ఆహారం గురించి తెలుసుకుందాం. ఎక్కువగా ఆకుకూరలు, కూరగాయలు, fruits, beans, nuts, oatmeal, eggs, fish, whole grains మరియు రాత్రుళ్ళు 10 తర్వాత తినకపోవటం మంచిది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే ఉన్నవారు ఆహారం పరిమితిని పెట్టుకోవడం చాలా మంచిది. కాఫీ, టీ, మద్యపానం, ఉప్పు కంట్రోల్లో ఉంచుకుంటూ ఎక్కువ వాటర్ తాగుతూ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవటం వలన తొందరగా ఈ వ్యాధి బారి నుండి బయటపడవచ్చు.
ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ వ్యాధి తగ్గించడానికి మన ఆధునిక వైద్య విధానంలో మెరుగైన ఔషధాలు అందుబాటులో లేవు. కానీ తరతరాలుగా వస్తున్న ఆయుర్వేద శాస్త్రంలో వాతాపిత దోషాలు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే లాంటి జీర్ణ సమస్యలని తగ్గించుకోవడానికి చాలా ఔషధాలు అందుబాటులో ఉన్నాయి. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే వ్యాధికి బాలు హెర్బల్స్లో అద్భుతమైన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం.
IBS అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్. ఈ ibs అనేది మన జీర్ణమండలానికి సంబంధించిన ప్రాబ్లం అన్నమాట. ఇది వాతాపిత ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది. అంటే మన జీర్ణ వ్యవస్థలో వచ్చేసి నాలుక, అనవాయిక, జీర్ణక్రియ, చిన్న పేగు, పెద్ద పేగు, ఇలా వీటన్నిటికి సంబంధించి వచ్చే ప్రాబ్లము. ఎలా అనంటే మన బ్రెయిన్ మనకి ఎక్కువ ఒత్తిడి ఉన్నప్పుడు మన బ్రెయిన్ కొన్ని రసాయనాలను రిలీజ్ చేస్తుంది. ఆ రసాయనాలు రిలీజ్ అయినప్పుడు మన నాలుక నుండి మన పెద్ద పేగు, చిన్న పేగుకి వెళ్ళి ఆ పేగుల మీద వీటి ఎఫెక్ట్ పడడం వల్ల ఎక్కువ మోషన్ అవ్వడం కానీ, లేదంటే డైజెషన్ ప్రాబ్లం రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఈ IBSకి బాలు హెర్బల్లో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్ వచ్చేసి బిల్వం పౌడరు, త్రిఫలా గుగ్గులు, కామ్దుదా రస్, సుస్సేకర్ రస్ అండ్ తకరారిష్ట. యాక్చువల్ ఏంటంటే ibs రావడం వల్ల కొంతమందికి ఎక్కువ మోషన్ అనేది వస్తూ ఉంటుంది. అంటే డైలీ 3 times 4 times అలా మోషన్ వస్తుంది. అలాంటి వాళ్ళకి ఏం చేస్తుందంటే ఈ మారేడు పౌడర్ వచ్చేసి మోషన్ కంట్రోల్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అంటే కొంచెం స్ట్రెయిన్ అయినా కానీ ఈ ibs problem ఉండడం వల్ల మోషన్ అనేది రిపీటెడ్గా వస్తుంది. అలా మోషన్ ఎక్కువ టైమ్స్ రాకుండా ఉండడానికి ఈ బిల్వం పౌడర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. దీంతో పాటు ఏంటంటే త్రిఫలా గుగ్గులు అని ట్యాబ్లెట్ ఉంటుంది. ఈ త్రిఫలా గుగ్గులు ఎందుకోసం అని అంటే మనకి ibs వాతపిత ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది కాబట్టి ఈ వాతపిత ప్రాబ్లమ్స్ని కంట్రోల్లో పెట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మనకి ibs problem రాకుండా ఉంటుంది, ఇంకా డైజెషన్ కూడా మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ ibs problem వచ్చినప్పుడు ఏంటంటే కొంతమందిలో మోషన్స్ పెట్టడం కానీ, ఇంకొంతమందిలో కడుపు ఉబ్బసం కానీ, ఆయాసం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. కడుపులో ఉబ్బసం కానీ, అంటే కడుపు ఉబ్బసంగా ఉండడం కానీ, గ్యాస్ ఫామ్ అవడం కానీ అలాంటివి తగ్గడానికి కామ్దుదారస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ibs problem వల్ల వచ్చే గ్యాస్ ప్రాబ్లం కూడా టోటల్గా క్లియర్ చేస్తుంది కామ్దుదారస్. దీంతో పాటు సుస్సేకరస్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది. సుస్సేకరస్ వచ్చేసి ఏంటంటే మనకి గ్యాస్తో పాటు ఏంటంటే యాసిడిటీ కానీ, అంటే కడుపులో మంట, యాసిడిటీ ప్రాబ్లం కూడా క్లియర్ చేస్తుంది. అంటే ibs అంటే కొంతమంది ఓన్లీ మోషన్స్ పెట్టడమే అని అనుకుంటారు. అలా కాకుండా ఒక్కొక్క వ్యక్తులు ఒక్కొక్క విధంగా పనిచేస్తుంది అనమాట. కొంతమందిలో ఎక్కువ మోషన్స్ పెట్టడం వాళ్ళు కానీ, లేదంటే కొంతమందిలో గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ ఉండడం కానీ, లేదంటే కొంతమందిలో యాసిడిటీ ఎక్కువ ఉండడం వల్ల కానీ అలాంటివి జరుగుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే యాసిడిటీకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ సుస్సేకరస్. దీంతో పాటు తక్రారిష్ట అనే సిరప్ ఉంటుంది. ఈ తక్రారిష్ట సిరప్ వచ్చేసి ఏంటంటే మనకి మజ్జిగ కాంబినేషన్తో పాటు కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ అండ్ ఇంకా అజ్వైన్, సాయందలవనం, సవర్చలవనం కాంబినేషన్తో తయారు చేస్తారు. ఇది వచ్చేసి ఏంటంటే మన బాడీలో హీట్ కంట్రోల్ చేస్తూ అండ్ మనకి డైజెషన్ సిస్టమ్ అనేది డెవలప్ చేస్తూ ఈ ibs తగ్గించడంతో పాటు మనకు యాసిడిటీ, గ్యాస్ ట్రబుల్ కూడా రాకుండా ఉంచుతుంది. ఇవి ఎలా యూజ్ చేయాలి అని అంటే ఈ బిల్వం పౌడర్ వచ్చేసి ఏంటంటే before breakfast, before dinner 100 ml glass warm వాటర్లో ఒక 1 టీ స్పూన్ మిక్స్ చేసుకొని తాగాలి. అలా డైలీ 2 టైమ్స్ యూజ్ చేసుకోవాలి. త్రిఫలా గుగ్గులు వచ్చేసి మార్నింగ్ 2, నైట్ 2 తీసుకోవాలి. త్రిఫలా గుగ్గులు తిన్న తర్వాత తీసుకోవాలి. వీటితో పాటు కామ్దుదారస్ వచ్చేసి before breakfast, before dinner morning ఒకటి, నైట్ ఒకటి వేసుకోవాలి. అండ్ సుస్సేకరోస్ వచ్చేసి after breakfast, after dinner morning ఒకటి, నైట్ ఒకటి వేసుకోవాలి. అండ్ తక్రారిష్ట సిరప్ వచ్చేసి ఇది కూడా ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్ ఒక 20 ml syrup, 20 ml water తీసుకోవాలి. ఇలా యూజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఒక 10 డేస్లోనే చాలా రిలీఫ్ అనేది కనిపిస్తుంది. కంటిన్యూస్గా ఒక 1 మంత్ కానీ ఒక 40 డేస్ కానీ యూజ్ చేస్తే మంచిగా క్లియర్ అయిపోతుంది.
క్రమం తప్పకుండా ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.